అమ్మా నమస్తే, మీ పేరు?
నా పేరు నాగజ్యోతి అండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము విజయవాడే గుణదల
దర్శనం చేసుకున్నారు అమ్మవారిని?
చేసుకున్నామండి.
ఎలా జరిగింది దర్శనం?
అసలు బాగా జరిగిందండి. అసలు నిన్న చాలా ఇబ్బంది పడ్డామండి, కానీ దగ్గరుండి మమ్మల్ని చాలా అసలు చాలా ఇదిగా తీసుకుని వెళ్ళి పోలీసులు మట్టుకు చాలా సహకరించారు. అలా పంపిపోతే మేమేమయ్యేవాళ్ళు మాకు తెలియదు. పిల్లలతో వచ్చాము, చాలా ఇబ్బందులు పడ్డామండి. కానీ అసలు ఒక్కొక్కరిని పంపిస్తుంటే మాకు నిజంగా మేము ఇంత బాగా చేస్తారని మేము అనుకోలేదండి. చక్కగా అక్కడ మాకు మజ్జిగ ప్యాకెట్లు అవి ఇచ్చారండి, వాటర్ ప్యాకెట్లు అవి ఇచ్చారండి. అసలు మామూలు గదులు గదులు పెట్టారు. అక్కడ కూడా నీట్గా ఉన్నాయి. ఎక్కడికక్కడ మమ్మల్ని కూర్చోమన్నారు. కాకపోతే కొంచెం వెళ్ళేటప్పుడు అక్కడ కొంచెం ఎండ అనిపించింది ఆ ఎదర. తర్వాత నుండి మట్టుకి గదులు పెట్టినాక కొంచెం మేము బాగానే కూర్చున్నామండి, అందరినీ కూర్చోబెట్టి. కానీ పోలీసు వాళ్ళు ఎదరుండి జాగ్రత్తగా పంపించారండి నీట్గా. అసలు లైటింగ్లు మేము రాత్రి వచ్చామండి, అసలు నైట్ అసలు ఎంత బాగున్నాయనండి. అసలు మా గుణదల ఏరియా కాడ నుండి ఎంత దూరం ఎంత బాగా పెడతారని మేము అనుకోలే.
మొత్తం అంతా లైటింగ్ పెట్టారు. అంటే విజయవాడ ఉత్సవం అని చెప్పేసి వన్ సిటీ వన్ సెలబ్రేషన్ ఎలా ఉన్నాయండి అవి?
వెళ్ళామండి, రాత్రి వెళ్ళామండి పున్నమి ఘాటు. అసలు పిల్లల ప్రోగ్రాములు అండి ఎంత బాగా ఇచ్చారో. అసలు మేము అందులో ఎంజాయ్ చేసామండి, డ్యాన్స్ కూడా వేసాము, సూపర్గా ఉందండి. అసలు ఒక్కొక్కరికి ఎలా చేయాలి ఏంటనేది వాళ్ళు భరతనాట్యం కానీ పిల్లలతో కానీ ప్రోగ్రాములు కానీ అన్నీ బాగా చేశారు. అక్కడ ఐటమ్స్ కూడా బాగా పెట్టారు. మామూలుగా ఈ కమిటీ వాళ్ళు మట్టుకి ఏమో బాగా చేశారండి. భోజనం క్యూ లైన్ కూడానండి ఎక్కువ మంది వచ్చినా సరే ఏటికై కౌంటర్లుగా పెట్టారు. ప్రసాదాలు తీసుకునేటప్పుడు కూడా మాకు ఏ కౌంటర్లు ఆ కౌంటర్లు ఇచ్చారు. మామూలుగా మమ్మల్ని వెళ్ళమని చెప్పారు. మేము అలాగే
అంటే విజయవాడ ఉత్సవాలు చాలా బాగున్నాయని మీరు మాట్లాడుతూ ఉన్నారు.
అవునవును
ఒకవైపే మా ఉత్సవాలు జరగకుండా కేసులు వేసి అడ్డుకునే పరిస్థితి కూడా నెలకొంది మొన్నటి వరకు కూడా.
అవునవును.
వాటిని అన్ని అధిగమించి ఈరోజు ఉత్సవాలు జరుపుతున్నారు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు.
అమ్మో అసలు
దీని గురించి ఏం చెప్తారమ్మా?
నిజంగా అలా ఎన్ని కష్టాలు పెట్టినా సరే వాళ్ళు అడగంగానే స్థలం ఇచ్చారంట. వాళ్ళు నేను చెబుతున్నారు, మాకు ఇలా అడిగాము 20 రోజుల్లో 10 రోజుల్లో ఇచ్చేసారంట ఆ స్థలం.
అవునండి, అవును.
అసలు ఎంత పెద్దది ఇచ్చారో. అయినా సరే వాళ్ళు అయినా జాగ్రత్తగా చేసుకుని వాళ్ళన్నీ సదుపాయాలు మట్టుకు బాగా చేశారండి. అయినా వాళ్ళు ఇదవ్వలేదంట. 10 రోజుల్లోనే వాళ్ళన్నీ బాగా చేసి పిల్లలు అదే ఆటలు పాటలు కానీ ఎంజాయ్ చేశారండి. కానీ మన తెలుగు సంస్కృతి భలే చేశారండి. అలా ఉండాలి. అసలు మన పిల్లలకి తెలియదు ఈ విషయాలన్నీ.
అవునండి, సాంస్కృతిక కార్యకలాపాలు ఎక్కువ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
మనం
ముఖ్యంగా
చాలా మంచి పని చేశారండి. అలా చేయబట్టే పిల్లలు ఈ పాటి తెలుస్తున్నాయి ఏంటనేది ఎవరో తెలిసింది. అమ్మ అసలు మనవన్నీ మన పిల్లలకి చెప్పకపోతే ఇంకా తెలియదండి.
అవును, తెలీదు.
అదొకటి టీవీలో మామూలుగా ఫోనుల్లో ఉండిపోతున్నారు పిల్లలు, ఫోనుల్లో ఉంటున్నారు.
అవును,
అందుకనే మనకు అక్కడ ఆ సంస్కృతి చూసి అందరూ అంటున్నారు, అమ్మ ఇలా ఉంటాయా ఈ ప్రోగ్రాంలు ఇలా ఉన్నాయి అని చెప్పేటప్పుడు మేము కూడా సంతోషించామండి.
వస్తున్నారమ్మా ప్రజలు ఎక్కువ వస్తున్నారా ఈ ప్రోగ్రాంలు చూడడానికి?
బాగా వచ్చారండి. నిన్న పున్నం గారి దగ్గరికి వెళ్తే కానీ శివుళ్ళు పెట్టారండి. శివుళ్ళు అసలు అంత బాగా పెడతారు అనుకోవాలా. సతక నంది కానీ శివుళ్ళు కానీ అసలు దుర్గమ్మ తల్లిని కానీ అసలు బాగా చేశారండి. అసలు ఏంటి
ప్రతి సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం విజయవాడ ఎలా ఉంది అసలు?
అసలు ఈ విజయవాడ అంటే అమ్మో ఎంత ఎంత ఘనంగా ఉంటుందని అనుకోలేదు. కానీండి ప్రభుత్వం మట్టుకి చాలా వరకు ఎంత బాగా చేస్తారని అనుకోలేదండి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం మట్టుకి అసలు పిల్లలకండి పాలు అక్కడ లైన్లో ఉంటే క్యూ లైన్లో పాలు కానీ బిస్కెట్ ప్యాకెట్లు కానీ వాటర్ కానీ బాగానే ఇస్తున్నారండి.
అవును, క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి.
ఎవరికన్నా కొంచెం బాగోలేదు అనగానే పోలీసులు తీసుకెళ్ళి మామూలుగా వాళ్ళకి చూపించి బిళ్ళలు అవి ఇచ్చి కత్త మజ్జిగ పట్టించి వాళ్ళు జాగ్రత్తగా చెప్పటమే. అసలు ఇలా ఉందని చెప్పంగానే వాళ్ళు వచ్చి స్పందిస్తున్నారండి. మామూలుగా పక్కన వాళ్ళు కూడా చుట్టూ మన పక్కన వాళ్ళు కూడా స్పందిస్తున్నారు. వాళ్ళకి చెప్పంగానే వాళ్ళు కూడా తీసుకెళ్ళండి, బాగా చేశారండి. అసలు
ఈ దసరా ఉత్సవంలో ప్రతిరోజు మీరు వెళ్తున్నారా దర్శనానికి?
ప్రతిరోజు వెళ్తున్నామండి.
బాగా జరుగుతున్నాయి దర్శనాలు అన్నీ కూడా.
అసలు ఏమండి బాగా జరుగుతున్నాయి. కాకపోతే కొంచెం నిన్న ఇబ్బంది పడ్డాను తప్ప.
నిన్నంటే మరి మూలా నక్షత్రం కదండి, దాదాపు 2,50,000 మంది అమ్మవారిని దర్శనం చేసుకున్నారు.
ఏంటండి అంతమందా? కానీ ఈ సంవత్సరం వచ్చినంత జనం మేము అసలు ఎప్పుడు చూడలే. మేము విజయవాడలోనే, కాకపోతే పుట్టి పెరిగింది విజయవాడ, కాకపోతే మేము అమలాపురం అండి, పుట్టి పెరిగింది విజయవాడలోనే. కానీ ఇంత బాగా చేస్తారని మేము అనుకోలేదండి. అసలు ఆ లైటింగ్లు అయితే అవి ఏంటండి అసలు ఎంత బాగా చేశారు అసలు ఏర్పాట్లు.
బాగుందమ్మా లైటింగ్ ఇవన్నీ చాలా బాగున్నాయా ఈసారి?
అవునండి, అక్కడ భోజనాల దగ్గర కూడా అండి అసలు నీట్గా పంపిస్తున్నారు. అది చాలా బాగున్నాయండి. సంస్కృతి కూడా చాలా తెలుగు వాళ్ళు ఎలా ఉండాలి ఏంటనేది కూడా చూపిస్తున్నారండి అందరికీ.
ఏం చెప్తారు ఆఖరికి రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ ఈ దుర్గగుడి పాలక మండలి గురించి కానీ ఏం చెప్తారు?
పాలక మండలి మట్టుకి నిజంగా చాలా మెచ్చుకోవాలండి. వాళ్ళకి అసలు ఏం చెప్పాలండి. బాగుందండి అసలు, చాలా బాగా అమ్మో అమ్మో చంద్రబాబు నాయుడిని మేము కావాలని గెలిపించుకున్నామండి.
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మార్పు ఏమైనా కనిపించిందా టెంపుల్లో డెవలప్మెంట్?
లేకపోతేనా ఇంత బాగా చేస్తా మాకు బాగా చేశారండి. ఆయన వల్లనే మాకు ఇంత డెవలప్ అయిందంటే ఆయన వల్లనే అయిందండి. విజయవాడ మేము అది వరకు వచ్చాం, ఇన్నిసార్లు వచ్చాం, కానీ చంద్రబాబు నాయుడు ఎంత డెవలప్ చేస్తారని మేము అనుకోలేదండి. చాలా బాగుందండి ప్రభుత్వం మట్టుకి సూపర్ అండి, చాలా బాగుందండి.
రైట్ రైట్ అండి, thank you.
Thank you.